ఇప్పుడు రోజు రోడ్ అంతా మంచిగా బ్రహ్మాండంగా సాఫ్ చేస్తే, ఇప్పుడే లోకేష్ గారు చెప్పిండ్రు, కోటి మంది జనాభా ఉండే నగరంలో మన సఫాయి అన్నలు, సఫాయి అక్కలు, మా చెల్లెళ్ళు వాళ్ళు ఉన్నది పాపం 20,000 మంది. ఎంత సాఫ్ చేసినా ఏం చేసినా ప్రజలు మేలుకోకపోతే, ప్రజలు పార్టిసిపేట్ చేయకపోతే, వాళ్ళు మనతో సహకరించకపోతే ఏమైతుంది? 20,000 మందితో ఎంతకైతుంది? ఈ మాట అంటే కొంతమంది కోపం వస్తుంది. నేను ఎక్కడో మొన్న మాట్లాడిన అనేవాళ్ళ సోషల్ మీడియాలో నన్ను కింద అదొకటి జమైంది, అదో తయారైంది ఈ మధ్యన anti social media. Social media కాదు అది, యాంటీ సోషల్ మీడియాని తిట్టుడే తిట్టుడు అనలా. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఆలోచిస్తే చిన్న మాట, కానీ బుర్రబెట్టి ఆలోచిస్తే పెద్ద మాట. నేను ఇట్లా ఇండస్ట్రీస్ మినిస్టర్ని కాబట్టి తిరుగుతా తిరుగుతా ఒకసారి జపాన్ పోయినప్పుడు ఇక సహజంగా అక్కడ పోయి ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఇక్కడ సూటు బూట్ వేసుకొని అక్కడ ఇక్కడ తిరుగుతున్నా కూడా మనసులో ఎక్కడనో ఆ ఊరు చూస్తే ఎక్కడ చూసినా సాఫ్ ఉంది, ఎటు చూస్తే అటు సాఫ్ ఉంది, చెత్త కనబడతలేదు, పేవ్మెంట్లు నీట్గా ఉన్నాయి, మళ్ళీ ఎవరు మనుషులు కనబడతలేరు, ఎవరు సాఫ్ చేసేటోడు కనబడతలేడు, సాఫ్ సఫాయి సిబ్బంది కనబడతలేరు. ఎట్లయింది ఈ చమత్కారం అని చెప్పి నాకు ఆశ్చర్యం. 2 రోజులు జాగ్రత్తగా చూసిన, ఎవరన్నా కనబడతారా, ఏంది వీళ్ళు ఎవరు సీక్రెట్గా వచ్చి చేస్తున్నారా, ఏం సంగతి అని మొత్తం చూస్తున్నా, ఎవరు కనబడతలేరు. నాకు అర్థం కాలేదు. మూడో రోజు ఉండబట్టలేక వాడిని అడిగిన, అక్కడ ఉండే మా జపనీస్ ఫ్రెండ్ ఉండే ఒక ఆయన అలా కాన్సులేట్లో పనిచేసే ఆయన, how do you keep your city clean అని అడిగిన. ఎట్లా శుభ్రంగా ఉంచుతారు మీరు మీ మన టోక్యోని? వాడు నవ్విండు, సమాధానం చెప్పాడు. ఏ సీక్రెట్ ఉన్నట్టుంది ఇదేదో అనుకున్నా, ఇక మళ్ళీ సరే అని నేను నెక్స్ట్ డే మళ్ళీ అడిగిన వాడిని పట్టుకొని, how do you keep your city clean? I'm also the municipal minister, మా వాళ్ళకు కూడా చెప్పాలి నేను, ఎట్లా పెడుతున్నారు క్లీన్గా మీరు సిటీని అని. వాడు ఆఖరికి నవ్విండి, ఇడిచిపెట్టేటట్లు లేడు వీడు అనుకున్నాడు. అనుకుని నవ్వి ఏం చెప్పిండు తెలుసా? We don't dirty it in the first place అన్నాడు. పరిశుభ్రంగా ఎట్లా పెడతారు రాబాయ్ అంటే మేము అపరిశుభ్రం చేయము అన్నాడు. ఇక నేనేం చెప్పాలి దానికి? నాకు మొత్తం బితరవోడు నా వంతైంది. నేను చూసిన జాగ్రత్తగా నిజంగా ఈ మనిషి చెప్పేది నిజమా అబద్ధమా అని చెప్పి తెల్లారని చూస్తుంటే అక్కడ ఎట్లా అంటే ఒక బాటిల్, ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఈ బాటిల్తో నీళ్ళు తాగుతాం మనం. తాగంగానే ఏం చేస్తాం మనం? ఇట్లా తీసి అటు వరేస్తాం బయటికి. ఇక్కడ అక్కడ ఎట్లుందంటే ఈ బాటిల్ వాడు పడేయకుండా మర్యాదగా పట్టుకొని దబ్బన అక్కడ నియర్ బై చెత్తబుట్టి లేకపోతే అది దొరికేదాకా పట్టుకొని, ఇంకా నాప్కిన్లు అయితే జేబులలో పెట్టుకొని, కోటు జేబులలో ప్యాంటు జేబులలో పెట్టుకొని, అవసరమైతే ఇంటికి గుంట పోయి అనలేస్తున్నారు చెత్తబుట్టలు తప్ప రోడ్డు మీద పడేస్తలేరు వాళ్ళు. ఈ సంస్కారము, ఈ నాగరికత మెల్లగొస్తుంది, ఒకటేసారి రాదు. ఎగ్దం అన్నప్రాసన రోజే ఆవకాయ పెడతామంటే నడవది. మనోళ్ళకు కూడా ఎగ్దం మొదటి రోజే అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టినట్టు ఇలా మేము వార్డు ఆఫీసులు పెట్టినాం కాబట్టి తెల్లర నుంచి హైదరాబాద్ శుభ్రం అయిపోవాలంటే కాదు, టైం పడుతుంది. నాకు కూడా ఎరికే, నేను అంత పిచ్చోన్నేం కాదు. కాకపోతే ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి. ఎందుకు వార్డు ఆఫీస్ అంటే ఒక గందుకు కమ్యూనిటీలను ఇన్వాల్వ్ చేసి తప్పకుండా స్థానికంగా ఎక్కడికక్కడ హైపర్ లోకల్ యాక్టివేషన్ కోసం ఎక్కడికక్కడ ప్రజలను మమేకం చేసి వార్డు కమిటీలను కూడా జాగ్రత్తగా వాళ్ళను కూడా జాగరూకులను చేసి, ఇగో మేము 20,000 మందితో ఏమవుతుంది పోయి మీరు కూడా మాత్రం కలిసి రావాలి అని ఒప్పించి మెప్పించి వాళ్ళందరినీ కూడా మంచిగా మన ఫోల్డ్లోకి తెచ్చుకొని హైదరాబాద్ అంటే అగో టోక్యోతోని పోటీ పడే ప్రపంచంగా అద్భుతమైన పారిశుద్ధ్యమైన నగరం అని పేరు తెచ్చుకున్న తందుకు ఈ మాట అంటే మళ్ళీ నాకు తెల్లారి పేపర్ వాళ్ళు రాస్తారు ఏమని, KTR అన్నాడు హైదరాబాద్ని టోక్యో చేస్తా అన్నాడు, ఎక్కడ వాయా అని చెప్పి మళ్ళీ కూడా మోపవుతాడు. నేను రేపే చేస్తా అంటలేను, టైం పడుతుంది. ప్రజల దయ ఉంటే, ప్రజల భాగస్వామ్యం ఉంటే, మనందరం గట్టిగా తిప్పలు పడితే అవుతుంది. నాకు నమ్మకం ఉంది. ప్రజలు మంచోళ్ళు, ట్రైనింగ్ ఇవ్వాలి అంతే. ట్రైనింగ్ ఇవ్వాలి, ఎందుకు ఇచ్చుకోవాలనో చెప్పాలి.